ఓం శం శనైశ్చరాయ నమః. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా ఆగమశాస్త్ర విధి విధానాలతో మన వినుకొండ పట్టణంలో నర్సాపేట రోడ్డు నందు శరవేగంగా నిర్మాణమవుతున్నటువంటి శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనైశ్వర స్వామి దేవస్థాన నిర్మాణమునకు గడిచిన వారం రోజుల్లో వచ్చిన విరాళములు 1,35,527 రూపాయలు. వీటిల్లో ముఖ్యంగా అమర శ్రీనివాసరావు గారు మరియు వీరి కుమారుడు చెంచు రామకోటేశ్వరరావు గారుల జ్ఞాపకార్థం వీరి యొక్క ధర్మపత్ని నాగేంద్ర గారు, వీరి కుమారుడు వెంకటేశ్వరరావు, ధర్మపత్ని సౌమ్యలు, వీరు 72,000 రూపాయలు స్వామివారి దేవస్థానమునకు వెండి రూపంలో విరాళంగా సమర్పించారు. వీరు అద్దంకినందు నివాసం ఉంటున్నారు, ప్రకాశం జిల్లా. అంతేకాకుండా రెడ్డి సుగుణమ్మ జ్ఞాపకార్థం వీరి కుమారులు దుర్గా నాగమల్లేశ్వరరావు గారు, వీరు 27,011 రూపాయలు స్వామివారికి విరాళంగా సమర్పించున్నారు. వీరు మన వినుకొండ పట్టణంలో బస్టాండ్ సెంటర్ నందు రవి స్వీట్స్ అండ్ బేకరీని నిర్వహిస్తూ ఉన్నారు. మేడం రమేష్ బాబు, ధర్మపత్ని రాజేశ్వరి, వీరి కుమారుడు కోటేశ్వరరావు, ధర్మపత్ని ధనలక్ష్మి మరియు వీరి కుమారుడు వెంకటేషు మరియు లోకేష్లు వినుకొండ మెయిన్ బజార్ నందు నివాసం ఉంటున్నారు. 27,000 రూపాయలు ఇనుము నిమిత్తం స్వామివారి దేవస్థానమునకు సమర్పించి ఉన్నారు. మారెళ్ళ సత్యనారాయణ, ధర్మపత్ని హైమవతి, కుమారులు రాఘవేంద్ర మరియు సంతోష్ కుమారులు వినుకొండ సిద్ధార్థ నగర్ నందు నివాసం ఉంటున్నారు. వీరు 5,116 రూపాయలు విరాళంగా సమర్పించారు. చిలంకూరు వెంకటకోటేశ్వరరావు గారు, ధర్మపత్ని శారద మరియు వీరి యొక్క కుమారుడు చాణక్య శ్రీనివాసు, మానస, వీరు స్వామివారికి 11 బస్తాలు సిమెంటును అందించి ఉన్నారు నిర్మాణానికి. అంతేకాకుండా ఈరోజు ఇక్కడికి గజవల్లి నాగపవన్ గారు కూడా వాసవి క్లబ్స్ ప్రెసిడెంట్ గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారు కూడా విశ్వ హిందూ పరిషత్తులో బాధ్యతలు నిర్వహిస్తున్నారు అధ్యక్షులుగా. వారు కూడా మన దేవస్థానమునకు విరాళాలను సమర్పించారు. ఈ యొక్క ఆలయ నిర్మాణానికి ఈరోజు ఇక్కడికి విచ్చేసి స్వామివారి దేవస్థానం నిర్మాణ పనులను సమీక్షించి విరాళాలు సమర్పించినటువంటి గజవల్లి నాగపవన్ గారికి మరియు చిలంకూరు వెంకటకోటేశ్వరరావుకి శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనేశ్వర స్వామి దేవస్థానం కమిటీ తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మనకి విరాళాలు అందించినటువంటి అందరూ కూడా జ్ఞాపకార్థాలుగా ఇచ్చి ఉన్నారు. వీరందరూ కూడా జ్ఞాపకార్థాలుగా ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఈ కుటుంబంలో ఎవరైనా కానీ స్వర్గస్థులైతే వారి పేరు మీదుగా వారి జ్ఞాపకార్థకంగా ఇక్కడ ఇనుము రూపంలో అండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇనుము రూపంలో సమర్పిస్తే దోషాలు అనేటువంటి నివారణ అవుతాయి. శనీశ్వరాలయానికి ఇనుము మాత్రమే, ఇనుము రూపంలో మాత్రమే ఇవ్వాలి. అయితే ఇనుము మీరు ఏదైనా దోష నివారణ కానీ లేదా స్వర్గస్థులైనటువంటి వాళ్ళ పితృదోషాలు కానీ ఏమన్నా ఉంటే వారి పితృలోకాలు వెళ్ళినటువంటి వారికి ఆత్మశాంతి కలగాలంటే వారు ఇనుము రూపంలో ఇక్కడ విరాళాలు సమర్పించాలి. అంతేకాకుండా చాలామంది ఫోన్ చేసి మేము పలానా పనులు అనుకున్నామండి, ఆ పనులు నెరవేరాయి, స్వామివారికి మేము పలా ఏది ఇస్తే బాగుంటుందని చెప్పేసి అడుగుతూ ఉంటారు. వారందరికీ కూడా నేను పత్రికాముఖంగా చెప్పేది ఏంటంటే ఇనుము రూపంలో అండి, ఇనుము రూపంలో స్వామివారి దేవస్థానానికి విరాళాలు సమర్పిస్తే దోష నివారణ అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా ఇక్కడ అత్యంత అరుదుగా నిర్మాణం అవుతుంది. కాబట్టి ఈ యొక్క దేవాలయానికి రాష్ట్రం నలుమూల నుంచి కూడా విరాళాలు స్వామివారి దేవస్థానం నందు అకౌంట్ నందు జమ చేస్తున్నారు. వారందరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది మనందరి గుడి కాబట్టి ఈ దేవస్థానానికి వీలైనంత అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఆలయ నిర్మాణంలో భాగస్వాములు అవ్వవలసిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఈరోజు ఒక చిన్న విషయం, నిన్న నూతనంగా పాలక మండలి అనేటువంటిది వేయడం జరిగింది. ఆ పాలక మండలిలో జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కూరాకుల రాము గారు మరియు సెక్రటరీగా ఉన్నటువంటి నారు రామాంజరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. వారు గడిచిన 2 సంవత్సరాలు విశేషమైన సేవలు అందించడం వల్ల వారికి కూరాకుల రాము గారికి జనరల్ సెక్రటరీ పదవిని, నారు రామాంజరెడ్డి గారికి సెక్రటరీ పదవిని ఇచ్చి ఉన్నాం, ఆ బాధ్యతను ఇచ్చి ఉన్నాం. వారు ఇంకా మన శనేశ్వర స్వామి దేవస్థానం వద్దకి ఇంకా వారు మేలైనటువంటి సేవలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారికి ఒకసారి అందరూ కూడా కరచాలనంతో వారికి చప్పట్లు కొట్టి వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాం. ఓం శం శనేశ్వరాయ నమః.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.